ఇది వచ్చేసి ఎండు కొబ్బరి పొడి. వేడి వేడి రైస్లో కానీ, లేదంటే ఇడ్లీలో, దోశలో కానీ, ఉద్దిపప్పు వడల్లో కానీ చాలా బాగుంటుంది. ఇది ఒక్కటి ఉంటే చాలు, కడుపు నిండా తినొచ్చు, అంత టేస్ట్ ఉంటుంది అనమాట. ఎలా చేయాలో చూపిస్తాను. చూపించే ముందు ఒక చిన్న మాట. నా సబ్స్క్రైబర్ అడిగిందనమాట, అక్క నాకు ఇది కొబ్బరి పొడి కావాలో చేసి పెట్టవా అని. నాకైతే చాలా సంతోషం అనిపించింది. నా వీడియోలు నచ్చి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కామెంట్ అయితే చేశాను, సిస్టర్ నీకోసం ఈ వీడియో ఖచ్చితంగా చూడు, చేసుకొని తిను. అలాగే మీ అందరికి కూడా, నన్ను సపోర్ట్ చేసిన అందరికి కూడా పేరు పేరు చాలా thanks అండి. ఎలా చేయాలో చూపిస్తాను. మనకి ఎంత కొబ్బరి కావాలో అంత కొబ్బరి సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకొని, ఆ తర్వాత ఒక బాణట్లు పెట్టుకొని దాంట్లో 2 స్పూన్లు ఆయిల్ వేసి, మన కారం తగ్గ ఒట్టిమిరపకాయలు, అలాగే ఒక చిన్న కప్పు నిండా శనగపప్పు, ఒక చిన్న కప్పు నిండా ఉద్దిపప్పు, అలాగే 2 స్పూన్లు జీలకర్ర, ఒక 3 స్పూన్లు అవిసె గింజలు అయితే వేసాను. అవిసె గింజలు కూడా వేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది, ఎవరైనా తినొచ్చు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇలా అన్ని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి పక్కన పెట్టుకొని, అదే బాణట్లో మనం ఏదైతే కట్ చేసి పెట్టుకున్నామో కొబ్బరి అది కూడా వేసుకొని మంచిగా 2-3 నిమిషాలు వేయించుకొని, తర్వాత ఇలా అన్నీ ముక్క ముక్క కొట్టుకొని లాస్ట్లో కొంచెం సాల్టు, అలాగే వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని ఇలా పొడి పొడిగా కొట్టుకొని చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఒక డబ్బాలు వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం 10 రోజులైనా ఉంటుంది, ఏమి ఇబ్బంది లేదు, చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చుంటే ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. చూసారా ఎంత మంచిగా వచ్చిందో కొబ్బరి పొడి, టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంది, అంత బాగుంటుంది అనమాట. ఎవరు మిస్ అవ్వకండి, ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.